నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. యాంకర్ శ్యామల ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుండాలి అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలి తనని మాట్లాడుతుంది. నిజంగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడా? రాష్ట్రం బాగుంటుందా? ప్రజలు బాగుంటారా? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
యాంకర్ శ్యామల మాట్లాడుతుంది, కూటమి ప్రభుత్వం మీద మాట్లాడుతుంది, మహిళలకు కానీ దళితులకు కానీ ఏది జరగట్లేదని మాట్లాడుతుంది. ఓ పక్క ఏమో రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే బాగుంటుంది అని తను వ్యాఖ్యలు చేస్తుంది. ఎలా చూడాలి మేడం అసలు?
శ్యామల ఈవిడ చూడగానే ఏం గుర్తొస్తుందంటే బెట్టింగ్ యాప్లు ప్రమోటర్గా ఈవిడ ఎటువంటి కార్యకలాపాలు చేసిందో అది మాత్రం ఫస్ట్ గుర్తొచ్చేది. ఎందుకంటే యువతని పక్కదారి పట్టించడం, వాళ్ళు ప్రాణాలు సైతం వదిలేసే పరిస్థితికి రావటానికి కారణం బెట్టింగ్ యాప్లు. మనం ఎన్నో చూసాం. మొన్న కూడా పోలీసులు మరి వీళ్ళందరినీ కూడా వరుసగా విచారణకు పిలవటం, ఆ విచారణలో వీళ్ళ నుంచి చాలా విషయాలు సేకరించడం జరిగింది. కానీ ఇదేదో సామెత చెప్పినట్లుగా ఉండిద్ది. ఈవిడ కొన్ని పిట్ట కథలు చెప్పిద్ది, అదేవిధంగా కట్టు కథలు కూడా చెప్తుంది. ఇప్పుడు ఆ పిట్ట కథలతో పాటు కట్టు కథలు చెప్పడంలో మంచి ఎక్స్పర్టర్ ఈవిడ. అట్లాంటి ఆవిడని ఈ రోజున డబ్బులు ఇస్తేనే మాట్లాడతాను అంటారంట lakshmi parvath కానీ శ్యామల కానీ. మనం ఎన్నోసార్లు చూసాం లైవ్ వీడియోలో కూడా శ్రీరెడ్డి ఎన్నోసార్లు జగనన్న డబ్బులు లేవన్నా, డబ్బులు వేయండి నాకు, నా ఖర్చులకు లేవని చెప్పేసి ఆవిడ ఒక సెల్ఫీ వీడియో తీసి పెట్టడం మనం చూసాం. ప్రజలందరూ చెప్పుకుంటున్న విషయం ఇది. ఈ రోజున కొత్తగా మనం ఏదో మాట్లాడుతున్నామనో లేకపోతే మనం ఏదో చెప్తున్నామని కాదు, ప్రజలందరికీ తెలిసిన విషయం పేటిఎం బ్యాచ్ ఉంది అని. మరి ఎన్ని రోజుల నుంచి శ్యామల ఎక్కడికి వెళ్ళింది పాపం? నిజంగా ఆవిడ ఎక్కడికి వెళ్ళింది? నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ మధ్య రావట్లేదు ఏంటా అని. ఎందుకు రావట్లేదు ఈవిడ?
మాట్లాడుతూ అసలు Pawan Kalyan గారు ఎక్కడున్నారు అసలు అని మాట్లాడుతుంది.
నిన్నే కదా బస్సు ఎక్కకపోయిందా విజయవాడ వెళ్ళి? Pawan Kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ బస్సులో ప్రయాణించారు కదా. ఈవిడ కూడా చీరాలని అనుకుంటా వీళ్ళ ఊరు, మరి వీళ్ళ అత్తగారు ఊరో మరి పుట్టిల్లో తెలియదు కానీ ఈవిడది చీరాల్లో అని చెప్పి చెప్తుంటారు. మరి అక్కడికి వెళ్తే ఫ్రీ బస్సే వెళ్ళొచ్చు. మొన్న అక్కడ చూసినడితే కనిపించేది. ఈవిడ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలిస్తే వాళ్ళు ఎక్కడున్నారో తెలుస్తుంది. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తాడో అదే రాసే పత్రిక, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడో అది మాత్రమే వినిపించే ఛానల్, వీటిలో ఉండే ఆవిడ చూపించే మనం పేపర్లు చూసాం. సాక్షి గురించి మాత్రమే, సాక్షి పేపర్లో మాత్రమే ఇవి ఎందుకు వస్తాయి, సాక్షి పేపర్ మాత్రమే ఇది ఎందుకు ప్రచురించిద్ది అంటే దాంట్లో ప్రచురించే అన్ని అబద్ధాలు కాబట్టి, అది అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం కాబట్టి, అది అందరికీ తెలిసిన విషయమే. ఈవిడ కొత్తగా ఈ రోజున ఆ పేపర్లు చూపించి పోలీసుల్ని బ్లేమ్ చేయటం, రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయటం, ఎమ్మెల్యేలని ఈ రోజున రాష్ట్రంలో
మహిళలకి దళితులకి రక్షణ లేకుండా పోతుంది.
దళితుల గురించి వీళ్ళే మాట్లాడాలి, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో మనకు తెలుసు.
సుధాకరు ఆయనే, డాక్టర్ సుధాకర్ దళితుడు, ఆయనే నిలువెత్తు సాక్ష్యం. మరి బీసీలకు ఏ విధంగా న్యాయం చేశారంటే అమర్నాథ్ గౌడ బాపట్ల ఆ అబ్బాయిని పెట్రోల్ పోసి ఏ విధంగా తగలబెట్టారో చూసాము. మరి అదే చూస్తే దళితుడికి శిరోముండనం చేశారు ఇసుక సంబంధించి, గోదావరి దగ్గర ఇసుక సంబంధించి కేసులో బట్టలు లేకుండా ఆయన పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది వైనం వీళ్ళది. మరి అదేవిధంగా వైన్ షాపు ముందు నుంచొని వీడియో తీసి దాని గురించి మాట్లాడాడని మరుసటి రోజు కల్లా శవమై ఉన్నాడు. మరి ఇన్ని విధాలుగా మీరేం చేశారు దళితులకి చెప్పండి ఒకసారి, మీరేం చేశారు మైనార్టీలకి చెప్పమనండి. అది అతను ఉండే తాడేపల్లి ప్యాలెస్ ఎదురుగానే గుడిసెలు ఉన్నాయి అంటేనే తెల్లారి పాటికలు ఏం చేశాడు, నా ఎదురు కనపడకూడదని. ఎస్సీ ఎస్టీలు అంటే నాకు పడదన్నట్లుగా మనం చూసాం. దళితుడు సింగయ్య కారు కింద ఏ విధంగా నలిగిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీకి ఏం చేసావు? ఒక రూపాయి ఇచ్చావా? వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చావా? ఇంటికి పిలిపించి నువ్వు మంతనాలు జరిపి కనీసం కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు జగన్మోహన్ రెడ్డి. మరి అడగొచ్చు కదా శ్యామల మాట, జగనన్న నువ్వు డబ్బులు ఇస్తున్నావు బాగుంది, నేను మాట్లాడుతున్నాను బాగుంది, వాళ్ళు ఈ విధంగా క్వశ్చన్స్ వేస్తున్నారు, ప్రతి ఒక్కరు ఈ రోజున అడుగుతున్నారు, పొలిటికల్ అనలిస్టులు మాట్లాడుతున్నారు, న్యూట్రల్గా ఉండేవాళ్ళు మాట్లాడుతున్నారు, టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు, Janasena వాళ్ళు అడుగుతున్నారు, బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు, ఇంతమందికి ఏం సమాధానం చూద్దాం, మనం ఏం న్యాయం చేసాం అధికారంలో ఉన్నప్పుడు అని అడిగితే శ్యామల ఒకసారి అన్ని విషయాలు బయటకు వస్తాయి.
అవును.
ఇంట్లో తల్లికే చెల్లికి న్యాయం లేదు, బాబాయ్ కూతురికి న్యాయం లేదు. ఈ రోజున ఈవిడొచ్చి కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను చూసుకుంటుంది అనేది మాట్లాడుతుంటే ఎంత సిగ్గుచేటుగా ఉంది.
ఈ రోజున ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేల మీద ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు ఆమె ప్రిన్సిపాల్ సౌమ్య ఆమె ఆరోపణలు చేస్తుంది కూన రవికుమార్ మీద. అయితే దానికి స్పందించి ఆమె ఆరోపణలు చేస్తుంది శ్యామల చెప్పటం.
ఇక్కడ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు టీచర్లకు సంబంధించి వైన్ షాపుల దగ్గర నిలబెట్టిన వైన్ వాలంటీర్లుగా బాత్రూమ్ల ఫోటోలు తీసి పెట్టాలి. వీళ్ళు ఆ ఫేషియల్ యాప్ ఒకటి ఉంటుంది, దాంట్లో కనీసం వాళ్ళు తిరుపతి తిరుపతి దేవస్థానానికి వెళ్ళి తలనీలాలు ఇచ్చి వచ్చినా కూడా వాళ్ళ ఫేస్ దాంట్లో ఐడెంటిఫై చేయని పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినవన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు పెయింటింగ్లు వేసుకోవడానికి జెండా ఉంది కదా, పార్టీ జెండా, ఆ రంగులు వేయటానికి తీయటానికి మరి చూసాం. ఆ ఏది పొలాల్లో గట్టురాయిలు కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు. వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున ఎమ్మెల్యేల గురించి, వాళ్ళ దీని గురించి. ఈ రోజున మహిళలు బాంబే వెళ్ళి హీరోయిన్ ఎవరు తీసుకొచ్చారు, నలభై రోజులు ఎవరు నిర్బంధించారు, ఎవరి ప్రోత్సాహంతో ఇవన్నీ జరిగినాయి. ఆ అమ్మాయి కనీసం శానిటరీ ప్యాడ్లు కూడా ఇవ్వకుండా ఎందుకు మీరు నిర్బంధించి ఆమెను అంత టార్చర్ చేశారు? అప్పుడు ఏమైంది? ఆ మాట అడగాలి కదా శ్యామల. ఇప్పుడు మహిళలు ఏ విధంగా, మరి మీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న వాసిరెడ్డి పద్మ ఎన్ని నిజాలు చెప్పింది ఈ రోజున బయటకు వచ్చి? జగన్మోహన్ రెడ్డి అహనా పెళ్ళంట్లో కోట శ్రీనివాసరావు గారి క్యారెక్టర్ అనమాట. నాకేంటి రాష్ట్రంలో ఏది జరిగినా నాకేంటి, అంటే మాట్లాడితే కూడా నాకు స్వరపేటికి అరిగిపోయిద్ది కాబట్టి డబ్బులు అడుగుతా ఉంటాడు దాంట్లో కోటా శ్రీనివాసరావు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా మహిళలకు అన్యాయం జరుగుతుంది, మరి ఏంటండి పరిస్థితి అంటే వాసిరెడ్డి పద్మ గారితోటి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడానికి లేని పరిస్థితి. ఒకవేళ ఇచ్చినా కూడా అవును అక్కడ జరిగితే జరిగింది, దానివల్ల నాకేంటి ఉపయోగం, నువ్వు చెప్పడానికి కారణం ఏంటి, దాంట్లో నాకు ఏదైనా ఇన్కమ్ ఉంటే అప్పుడు చెప్పు అన్నట్లుగా మాట్లాడిన వైను. మరి ఇన్ని విధాలుగా మహిళల పట్ల మీరు చూపించిన ప్రవర్తన, గతంలో మీరు చేసిన ఏదైతే పరిపాలన ఉందో ఈ రోజున ఈవిడ మాట్లాడటానికి ఏమైనా సంబంధం ఉందా? ఈ రోజున తల్లికి వందనం ఏ విధంగా జరిగిందో చూసాం. మరి మహిళలకు ఫ్రీ బస్సు ఏ విధంగా జరుగుతుందో స్త్రీ శక్తి పేరుతో చూస్తున్నాం. మరి మూడు సిలిండర్లు దీపం పథకం ఏ విధంగా జరుగుతుందో చూస్తున్నాము. ప్రతి ఇంటికి కూడా ఎక్కడ పేదరికం ఉండకూడదని ప్రతి నెలా కూడా వెళ్ళి ఏ విధంగా మరి వాళ్ళందరికి కూడా ఎలాంటి సదుపాయాలు కావాలి, సౌకర్యాలు కావాలి, వాళ్ళు లబ్ధి చేకూర్చే విధంగా ఎలాంటి వాళ్ళకి షాపులు పెట్టించటమా, వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయటం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎలా చేస్తున్నారో పెన్షన్ ఇచ్చే రోజును చూసాము. మరి ఒకవైపు యువగళం చేసి nara lokesh గారు రాష్ట్రం అంతా పర్యటించిన సందర్భంలో అన్నీ కూడా తన ఒక బుక్ తయారు చేసుకుని వాళ్ళకి మరి ఇళ్ల పట్టాలు రెండుసార్లు చూసాం, ఇటు మంగళగిరిలో, మొన్న నెల్లూరులో. మరి ఇన్ని విధాలుగా చేస్తున్నా కూడా ఇంకా రాష్ట్రంలో ఏం జరగాలి అంటే వీళ్ళలాగా అన్యాయంగా అక్రమంగా దోపిడీలు, మరి దౌర్జన్యాలు, చంపేయటాలు, నరికేయటాలు లేవు. మరి సొంత పినతల్లి తాళిబొట్లు తెంచారు కదా, గొడ్డలతో నరికేసి రప రపమని అప్పట్లోనే స్టార్ట్ చేస్తారు వీళ్ళు రపరప. మరి ఈ రోజు కూడా ఆ రపరప ఆగట్లేదు. మరి వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున, అసలు శ్యామల మాట్లాడే మాటలకి అసలు అర్థం ఉందా?
ఈ రోజున రాష్ట్రం బాగుంటే, ప్రజలు బాగుంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని అంటుంది.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేకి పోటీ చేయమనండి, సీఎం దేవుడరుగా ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే చాలు. ఆ ఎమ్మెల్యే కాదు కదా, కనీసం ఆ పార్టీ జెండా పట్టేవాడు కట్టేవాడు లేదు. అసలు దానికి ఫ్యాన్ గుర్తు కాదు గొడ్డలు గుర్తు అడిగారు ఆ పార్టీ వ్యవస్థాపకుడు పార్టీ వ్యవస్థాపకుడు ఆయన శివకుమార్ గారు. మరి వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున పార్టీ గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి, Pawan Kalyan గారి గురించి. అసలు నిజంగా వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వీళ్ళు మాట్లాడటానికైనా కొంచెమన్నా ఉండాలి కదా, అబద్ధం ఆడినా కూడా అతికినట్లు ఉండాలంటారు పెద్దాళ్ళు, అది కూడా చేత కాదు వీళ్ళకి. ప్రజలు ఈ రోజున ఎలా ఉన్నారు, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, వీళ్ళు ఎంత సర్వనాశనం చేసి వెళ్ళారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఈ రోజున జాతీయ జెండా ఆవిష్కరణ లేనిది చూసాం, ఆయన చేయటానికి కూడా ముందుకు రాలేదని. ఎందుకు అంటే జెండా ఆవిష్కరణ చేస్తే ఏం చేయాలి, అక్కడ స్వాతంత్ర సమరయోధుల గురించో ఆ జెండాకి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏదో చెప్పుకోవాలి కదా, అది చెప్పే పరిస్థితి ఆయనకు లేదు, తెలియదు కాదు జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. ఇంతకుముందు చూసాం గతంలో జెండా కట్టడం కూడా ఎవరికి చేత కాదు, అక్కడ ఆ జెండా ఎగరవేస్తే ఊడి కింద పడిపోయింది ఒకసారి. ఇట్లాంటివన్నీ జరుగుతాయి ఎందుకులే అని చెప్పేసి సైలెంట్గా కూర్చున్నాడు. ఎన్ని అవమానాలు ఎందుకులే, ఇంక అసలు ఎగరైపోతే అసలు జెండా వందనమే చేయలేదు అంటారని చెప్పేసి ఒక్క మాట ఏదో సరిపెట్టుకుందాము అన్నట్లుగా ఈ రోజున కనిపిస్తుంది.
ఈరోజు కేతిరెడ్డి అన్నాడుగా మేడం, జెండా ఎగరేయకపోతే దేశభక్తి లేనట్ట అని తను వ్యాఖ్యలు చేశారు.
జెండా ఎగరైపోతే దేశభక్తి లేనట్ట అంటే వీళ్ళు గతంలో చూసాం, పాపం వీళ్ళ ప పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఒక ఎమ్మెల్యే మరి పార్టీ కండువా వేసుకొని రాలేదు అసెంబ్లీకి అని చెప్పేసి నానా రభస చేశాడంట జగన్మోహన్ రెడ్డి గారు. మరి అంటే పార్టీ కండువా వేసుకుంటేనే వీళ్ళకి మరి వీళ్ళ పార్టీ అని చెప్పేసి ప్రేమ ఉన్నట్ట, మరి ఎందుకు అతన్ని ఈ విధంగా ఇబ్బంది చేశారు? ఎవరో కాదు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. అతను మరి అసెంబ్లీకి వచ్చేటప్పుడు వీళ్ళు వచ్చింది పదకొండు నిమిషాలు ఉన్నారని మనం చెప్పుకున్నాము. ఆ పదకొండు నిమిషాలు పార్టీ కండువా వేసుకోకుండా వచ్చాడని చెప్పేసి ఆయన్ని నానా రభస చేశారు వీళ్ళందరూ అని చెప్పి విన్నాం. అంటే పార్టీ మీద అభిమానం ఉంటేనే జెండా వేసుకోవాలా? జెండా వేసుకుంటేనే అభిమానం ఉన్నట్లా? అది వీళ్ళు చెప్పే మాటలకి కేతిరెడ్డి గారి మాటలు అంటే తోలుబొమ్మలాటలో కేతిగాడు బంగారక్కనుంటాయి, అట్లా ఉంటాయి కామెడీగా, అంతకు మించి ఇంకేం లేదు. ఈ రోజున శ్యామల గారు మాట్లాడే మాటలకు అర్థం లేదు. ఆవిడ బెట్టింగ్ యాప్ల గురించి ఒకసారి వాళ్ళకి న్యాయం చేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం అన్యాయం చేశారు ప్రజలకు దాని గురించి కూడా మాట్లాడి, ఆ తర్వాత శ్యామ్ ఎవరైతే షర్మిల గారు, విజయలక్ష్మి గారు, సునీతారెడ్డి గారు ఉన్నారో వీళ్ళ గురించి కూడా ఒకసారి మాట్లాడి అప్పుడు రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడితే బాగుంటుంది.
సో ఇదని చూశారు కదా, ఇక యాంకర్ శ్యామల మాట్లాడింది ప్రజలకి ఎందుకు అసలు ఆమె మాట్లాడుతుంది ప్రజలకి అర్థం కాదు, మెయిన్గా ఆమెకే అర్థం అవ్వట్లేదు. ఇక తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.